నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కాజీపేటలోని శ్వేతార్క గణపతి ఆలయంలో నవరాత్రుల కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విఘ్నాధిపతికి అర్చకులు వేద మంత్రాల నడుమ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కుంకుమతో అభిషేకించి విశేషంగా అలంకరించారు. తదుపరి యాగశాలలో వేద మంత్రాల నడుమ చండీ హోమం నిర్వహించారు. మహిళా భక్తులు కుంకుమార్చన చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకున్నారు. లడ్డూ తలపై పెట్టుకుని మోసుకొస్తూ ఖైరతాబాద్ గణపతికి సమర్పించారు. శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిని దర్శించుకుని ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. 70 అడుగుల ఎత్తులో ఉన్న మహాగణపతిని చూస్తూ భక్తుల సందర్శనకు చేసిన ఏర్పాట్లను అడిగి తెలుసుకున్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం పుట్టాయగుంటలో చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం నిర్వహించిన గ్రామోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. స్వామివారి పంచలోహ విగ్రహాన్ని పుష్పాలతో అందంగా అలంకరించి పల్లకీ సేవ నిర్వహించారు. మహిళా భక్తులు పల్లకీ సేవలో పాల్గొన్నారు. గ్రామోత్సవం సందర్భంగా నాసిక్ అఘోర నృత్య కళాకారుల ప్రదర్శనలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. కేరళ, కర్ణాటక మహిళా బ్యాండ్ యువతను ఉర్రూతలూగించింది.
ఏకదంతాయ లంబోదరాయ వక్రతుండాయ జై గణేశ. ఏకదంతాయ లంబోదరాయ వక్రతుండాయ జై గణేశ. గం గం గణపతి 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 గం గణపతి జై గణేశ. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి జై గణేశ. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి జై గణేశ.
హైదరాబాద్ కొండాపూర్లోని బొల్లినేని బయాన్లో వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. బొల్లినేని బయాన్ కమ్యూనిటీ ఆధ్వర్యంలో పర్యావరణహిత వినాయకుడికి 5 రోజుల పాటు అత్యంత సంప్రదాయబద్ధంగా వేడుకలు నిర్వహించారు. ప్రత్యేకంగా గణేష్ ఉత్సవ సమితిని ఏర్పాటు చేసుకుని కమ్యూనిటీ వాసులందరూ సమిష్టిగా వినాయక చవితిని విజయవంతంగా నిర్వహించుకున్నారు. పూజా కార్యక్రమాల నుంచి మొదలుకొని సాంస్కృతిక ప్రదర్శన వరకు అన్ని అంశాలను సమన్వయంతో అమలు చేసుకున్నారు. ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో పూజలు, కుంకుమార్చన, హనుమాన్ చాలీస పారాయణం నిర్వహించారు. వినాయక ఉత్సవంలో లడ్డూ వేలం ప్రధాన ఆకర్షణగా నిలిచింది. బొల్లినేని బయాన్ కమ్యూనిటీలో జరిగిన తొలి లడ్డూ వేలంలో విష్ణవి పిన్నమనేని గణేశుడి లడ్డూను 5,60,000కు సొంతం చేసుకున్నారు. ఉత్సవ సమితి ఆధ్వర్యంలో బొల్లినేని బయాన్ వాసులంతా ఉత్సాహంగా పాల్గొనగా కొందరు భక్తులు కీర్తనలను ఆలపించారు. మరికొందరు డోలు వాయిద్యాలు, నృత్యాలు చేస్తుండగా వినాయకుడి ఊరేగింపు ఘనంగా సాగింది. ఆ తర్వాత గణపతి విగ్రహ నిమజ్జనం కమ్యూనిటీ ప్రాంగణంలోనే భక్తిపూర్వకంగా జరిగింది.
గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో మానమిత్ర భక్తనందనాయ. జై గణేశ జై గణేశ.
ఈ 5 రోజుల పాటు రోజు 500 మంది రెసిడెంట్స్ అందరం కలిసి వివిధ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు రోజు సాయంత్రము, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు చేసి ఈరోజు చివరి రోజు. ఈరోజు నిమజ్జనము మా అపార్ట్మెంట్ చుట్టూ మాత్రం తిప్పి ఇక్కడే 5 అడుగుల మట్టి విగ్రహంని మా ప్లేస్లోనే నిమజ్జనం చేసుకొని ఎన్విరాన్మెంటుని ఉండేటట్టుగా భక్తి భావంతో పూర్తిగా ట్రెడిషనల్ తోటి అందరం ఒక కమిటీగా ఏర్పడి మా మహిళలు పూజా కమిటీగా అందరూ కలిసి మేము పూర్తి చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందండి.
బయానో కమ్యూనిటీ నుంచి ఫస్ట్ ఈవెంట్ అండ్ ఫస్ట్ పూజ, వినాయకుని పూజ అందరూ చేసుకుంటారు. ఆ భాగ్యం మాకు కూడా ఫస్ట్ పూజ, ఫస్ట్ ఈవెంట్ అందరం కలిసి ఉన్న ఒక 500 పీపుల్ అందరం కలిసి చేసుకుంటున్న మొట్టమొదటి పూజ చాలా గ్రాండ్గా జరిగినందుకు, అందరూ కూడా సహకారాలతో జరిగినందుకు మాకు అందరికి సంతోషంగా ఉంది.
మా యొక్క అభ్యున్నతికి ఆ వినాయకుడు తోడ్పడాలని ఇక్కడ నివసించే మేమందరం ఆనందంగా సంతోషంగా ఈ యొక్క అపార్ట్మెంట్ పేరుని చిరస్థాయిగా నిలబెడుతూ ఉండాలని చాలా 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 ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఇది మా బయాన్ కమ్యూనిటీలో మొదటి గణేష్ ఉత్సవం అండి. మేము చాలా భక్తి భావాలతో ఈ 5 రోజులు చాలా చక్కగా పిల్లలు అందరూ ఆట పాటలు భక్తి శ్లోకాలతో మేము చాలా ట్రెడిషనల్ వేలో ఈ సెలబ్రేషన్స్ చేసుకున్నాము.
మా బయాన్ కమ్యూనిటీలో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పిల్లలు పెద్దలు అందరూ కలిసి వివిధ పూజా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ ఈ 5 రోజులు ఉదయము సాయంత్రము కూడా అందరూ చాలా చక్కగా అన్ని యాక్టివిటీస్లోనూ అందరూ పాల్గొని చాలా సక్సెస్ చేశారండి.
కామారెడ్డి జిల్లా కేంద్రంలో పూజలు అందుకుంటున్న విభిన్న గణపతుల దర్శనానికి భక్తులు బార్లు తీరుతున్నారు. 80 కిలోల గవ్వలతో రూపొందించిన గణపతి అందరినీ ఆకట్టుకుంటున్నాడు. ఈ గణపతితో పాటు మండపంలో 1101 మట్టి వినాయకులను కొలువు తీర్చారు. పెద్దమ్మ గల్లీలో శివ వినాయక హిందూ యూత్ ఆధ్వర్యంలో ప్రతి ఏడాది వినూత్నంగా వినాయకుడు కొలువుదీర్చి పూజలు చేస్తున్నారు. 2 సంవత్సరాల క్రితం 33 అడుగుల భారీ మట్టి గణపతిని ఏర్పాటు చేసి అక్కడే నిమజ్జనం చేశారు. గత ఏడాది కొబ్బరికాయలతో వినాయకుడిని తయారు చేశారు. ఈ సంవత్సరం 35వ వార్షికోత్సవం సందర్భంగా 80 కిలోల గవ్వలను కోల్కతా నుంచి తెప్పించి నిజామాబాద్లో నివాసం ఉంటున్న కోల్కతా కళాకారులతో విగ్రహాన్ని చేయించారు. నిజామాబాద్ పట్టణంలో కొలువుదీరిన విభిన్న గణపతులు ఆకట్టుకుంటున్నాయి. రైతేయి సొసైటీ ఆధ్వర్యంలో నెలకొల్పిన భోలాశంకర రూప వినాయకుడు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడు. రవితేజ సొసైటీ ఆధ్వర్యంలో నెలకొల్పిన ఈ గణపతికి విశేష పూజలు జరుగుతున్నాయి. పట్టణంలోని మరో మండపంలో నెలకొల్పిన జై కిసాన్ జై జవాన్ విగ్రహం కూడా విశేషంగా ఆకట్టుకుంది.
బాపట్ల జిల్లా చీరాల అమరావారి వీధిలోని శ్రీ అభయ గణపతి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. ఆలయ ప్రాంగణంలో వేద మంత్రాల నడుమ లక్ష్మీ గణపతి హోమం నిర్వహించారు. అనంతరం 1008 లడ్డూలతో గణనాథునికి పూజలు నిర్వహించారు.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై. మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
హైదరాబాద్ కూకట్పల్లిలోని వివిధ ప్రాంతాల్లో వినాయక చవితి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. సాయినాథ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన గణపతికి విశేష పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. గణపతి సన్నిధిలో నిర్వహించిన పూజలో దంపతులు, భక్తులు పాల్గొన్నారు. చవితి సందర్భంగా మండపంతో పాటు పరిసరాల్లో వేసిన విద్యుత్ దీప అలంకరణ విశేషంగా ఆకట్టుకుంటోంది.
వేములవాడ రాజన్న క్షేత్రంలో నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆరో రోజు ఉదయం వేద మంత్రాల నడుమ శ్రీ లక్ష్మీ గణపతికి మహాభిషేకం, శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి చతుషష్ఠి పూజలు నిర్వహించారు. నాగిరెడ్డి మండపంలో ఏర్పాటు చేసిన గణేష విగ్రహం వద్ద ఉదయం సాయంత్రం ప్రత్యేక పూజలు చేస్తున్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.
కర్నూలు జిల్లా ఆదోనిలో విఘ్నాధిపతి వీడ్కోలు వేడుక ఘనంగా జరిగింది. ప్రత్యేక పూజల అనంతరం పట్టణంలోని ప్రధాన రహదారుల్లో నిర్వహించిన ఊరేగింపు అంగరంగ వైభవంగా కొనసాగింది. అనంతరం స్థానిక జలాశయంలో నిమజ్జనం చేశారు.
ఏకదంతాయ లంబోదరాయ వక్రతుండాయ జై గణేశ. ఏకదంతాయ లంబోదరాయ వక్రతుండాయ జై గణేశ. గం గం గణపతి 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 గం గణపతి జై గణేశ. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి జై గణేశ. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి జై గణేశ. గణపతి బప్ప మోరియా, గణపతి బప్ప మోరియా, మంగళమూర్తి మోరియా, మంగళమూర్తి మోరియా.
చెన్నై మరోసారి మూతపడింది. సింగూరు ప్రాజెక్టు గేట్లు తీయడంతో ఆలయం ముందు మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తోంది. రాజగోపురంలో అమ్మవారి ఉత్సవమూర్తికి పూజలు కొనసాగుతున్నాయి. 9 రోజుల పాటు జలదిగ్బంధంలో ఉండగా 2 రోజుల క్రితమే తిరిగి ఆలయం తెరుచుకుంది. మరోసారి వరదతో ఆలయం మూతపడింది. తిరుపతి జిల్లా వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర సమీపిస్తున్న నేపథ్యంలో తొలి చాటింపు అట్టహాసంగా జరిగింది. చాటింపు ప్రక్రియలో అర్ధరాత్రి వేళ అమ్మవారి సేవకులు పట్టణంలో అష్టదిక్కుల్లో ఉన్న పొలిరాళ్ల వద్ద పూజలు నిర్వహించారు. పురవీధుల్లో డప్పు మోతల నడుమ అట్టహాసంగా చాటింపు వేశారు. పోలేరమ్మ నిలపహో అంటూ సేవకులు నినదించారు. రాష్ట్ర ప్రభుత్వ దేవాదాయ శాఖ, వెంకటగిరి గ్రూప్ దేవస్థానం సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. అమ్మవారి జాతరకు సకల దేవతలను ఆహ్వానించడమే చాటింపు పరమార్థమని నిర్వాహకులు తెలిపారు. ఈ నెల 18వ తేదీన మలి చాటింపు జరుగుతుంది. జాతరలో భాగంగా 22న ఘటోత్సవం నిర్వహిస్తారు.
శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి వార్షిక జాతరకు రాష్ట్ర పండుగగా గుర్తింపు లభించింది. ఈ వార్షిక జాతరకు కోటి రూపాయల మేర నిధులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. అక్టోబర్ 1వ తేదీ నుంచి 3 రోజుల పాటు ఈ జాతర జరగనుంది. కోనసీమ వేదభూమి అని ప్రముఖ వేద పండితులు కర్ర సోమసుందర ఘనాపాటి తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలం సాకుర్రులో శ్రీ ఆత్రేయ మహర్షి వేదశాస్త్ర పరిషత్ 19వ మహాసభ, బ్రహ్మశ్రీ రాణి హయగ్రీవ అవధాని వేదశాస్త్ర పరిషత్ 13వ వార్షిక మహాసభ ఘనంగా జరిగాయి. కోనసీమ నలుమూలల నుంచి వచ్చిన పలువురు వేద పండితులు ఈ సందర్భంగా వేదాశీర్వచనం చేశారు. ఈ సభలో గుల్లపల్లి రామచంద్ర ఘనాపాటి, సీతారామచంద్ర ఘనాపాటి, దత్తాత్రేయ ఘనాపాటి, వడ్లమాని సుబ్రహ్మణ్యం ఘనాపాటితో పాటు వందలాదిగా భక్తులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.